Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే all friends, good morning friends. ఎలా ఉన్నారేంటి? ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు ఈరోజు వచ్చిందను సోమవారము 28వ తారీఖున ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ 15 కిలోల బాక్సు కోలార్ మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 160 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది కోలార్ మార్కెట్ 15 కిలోల బాక్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఎలా ఉన్నాయో టమాటా ధరలు కోలార్ మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank.